Hi friends, hello, welcome back to Sravs Fashions. ఈరోజు మీకు వీడియోలో వచ్చేసి నేను వీడియోలో చూపిస్తున్న ఫ్రాక్స్ అయితే ఎలా కట్ చేసుకుంటాను అనేది క్లియర్గా చెప్తాను. సమ్మర్లో అయితే ఈ ఫ్రాక్స్ అయితే మంచిగా యూజ్ అవుతాయి పిల్లలకి. సో ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ మీటర్లో త్రీ ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేశాను. సో ఏజ్ వైజ్గా మనం త్రీ ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు, two and half metres fabric అనమాట. సో ఫ్యాబ్రిక్ని ఎలా అడ్జస్ట్ చేసి ఎలా కుట్టుకోవాలనేది క్లియర్గా చెప్తాను వీడియోలో. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్యాబ్రిక్ అయితే మొత్తం కూడా ఇలా ఫోర్ ఫోల్డింగ్స్లో పెట్టేసుకోవాలి. సో ఫోర్ ఫోల్డింగ్స్ పెట్టుకున్న తర్వాత బార్డర్ అయితే రెండు ఫ్రాక్స్కి వచ్చేస్తుంది, వితౌట్ బార్డర్ ఒక ఫ్రాక్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అయితే మనం ఇక్కడ పెద్ద ఫ్రాక్కి one and half metre cut చేసుకోవాలని చెప్పాను కదా, అందులో వన్ అండ్ హాఫ్లో టూ పార్ట్స్ చేసేసుకోవచ్చు, అంటే బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి. సో అలా చేసుకున్న తర్వాత హైట్ తీసుకోండి. ఇక్కడ మనకి frock total height twenty nine inches, ఈ ఫ్యాబ్రిక్ మాత్రం ట్వంటీ ఫైవ్ ఇంచెస్కి తీసుకుంటే సరిపోతుంది. మిగతా ఫోర్ ఇంచెస్ మనకి ఇక్కడ బెల్ట్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? సో వన్ అండ్ హాఫ్ ఇంచ్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఫ్యాబ్రిక్ని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సపరేట్ చేసుకున్నాను ఇక్కడ. సో ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ చూద్దాము. ఫోర్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోండి. ఓకేనా? ఒక చివరి నుంచి ఇంకొక చివర కూడా సేమ్ ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇలా అటు ఫోర్ ఇంచెస్ ఇటు ఫోర్ ఇంచెస్ తీసుకోండి మార్కింగ్. సో ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ల మధ్యలో ఉన్న ఫ్యాబ్రిక్ని కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. సో అది చిన్న చిన్న కుచ్చులైనా పెట్టుకోవచ్చు, పెద్దగా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో ఉన్న, అంటే అటు ఫోర్ ఇంచెస్ ఇటు ఫోర్ ఇంచెస్ తీయగా మధ్యలో ఉన్న ఫ్యాబ్రిక్ మనకు బాడీకి సరిపోవాలన్నమాట. సో ఓకేనా? లావుగా ఉన్న పిల్లలకైతే కొంచెం వెడల్పుగా ఉన్న పర్వాలేదు, కొంచెం సన్నగా ఉండే పిల్లలకైతే మనకు బాడీ అనేది కొంచెం చిన్నగా కావాలి. అది మీరు ఒకసారి చూసుకోండి, పిల్లలు మనకి బాడీ ఎలా ఉంది అనేది చూసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇక్కడ నేను మీడియం సైజ్ కుడుతున్నా కాబట్టి బాడీ అనేది మనకు నార్మల్ సైజ్లో రావాలి. ఓకేనా? సో అలా వచ్చేలాగా కుచ్చులు పెట్టుకోవాలి. ఈ కుచ్చులు పెట్టుకునే సైజ్ ఒకటే మనము ఫ్రంట్ బాడీ అనేది చూసుకోవాలి. ఆర్మ్ రౌండ్ దగ్గర వరకు ఈ బాడీ నెక్ కింద ఉంటుంది కదా, అది అనేది వెడల్పు అవ్వకుండా చూసుకోండి. ఓకేనా? సో ఈ విధంగా మనకు మెజర్మెంట్ని బట్టి కుచ్చులు అయితే వస్తాయన్నమాట. సో నేను ఇక్కడ ఈ సైజ్ కుచ్చులు అయితే పెట్టాను, చిన్న కుచ్చులు కూడా పెట్టేసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు మనకు కుట్టేటప్పుడు ఇబ్బంది అవ్వకుండా ఇలా ప్రతి కుచ్చుకి పిన్ పెట్టుకున్నారంటే అన్ని కుచ్చులు ఈక్వల్ సైజులో వస్తాయి, కుట్టేటప్పుడు ఇబ్బంది అవ్వదు అనమాట. ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైనా సరే ఈజీగా కుట్టేయచ్చు. ఓకేనా? సో నేనైతే ఇక్కడ ప్రతి కుచ్చుకి ఇలా పిన్ పెట్టేసి సెట్ చేసుకున్నాను. ఈ విధంగా కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఇలా ఐరన్ చేసుకోండి కుచ్చులని. ఓకేనా? కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది మనకు, బిగినర్స్ అయినా సరే మనకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట ఈ ఫ్రాక్ అయితే. సో సమ్మర్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, ఇలా సమ్మర్ ఫ్రాక్స్ అయితే పిల్లలకి ఈజీగా కుట్టుకోవచ్చు మనం ఇంట్లోనే. సో ఇప్పుడు మనము ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడైతే ఫస్ట్ మనము ఇక్కడ పైన మనకు బా బెల్ట్ వస్తుంది. సో బాడీ అనేది మనకు టెన్ ఇంచెస్ వరకు బాడీ ఉంటుంది కదా. సో పైన ఫోర్ ఇంచెస్ తీసేస్తే సిక్స్ ఇంచెస్కి బాడీ అనమాట. ఓకేనా? అర్థమైందా మీకు ఇక్కడ? సో ఇది మనకు సిక్స్ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ ఇలా పైనుంచి ఒక త్రీ ఫోర్ స్టిచెస్ అనేవి వేసుకోవాలన్నమాట. సో ఇలా బాక్స్ వైజ్గా వస్తాయి మనకు బాడీకి. ఓకేనా? సో స్టిచ్ వేసి చూపిస్తున్నాను చూడండి.
సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్టిచ్చెస్ వేసుకోండి. సో ఇది సిక్స్ ఇంచెస్ లెంత్ అనమాట మనకు ఇట్లా కుట్టుకునేది. ఓకేనా? అది బాడీకి సరిపోతుంది, పైన మనకు బెల్ట్ వచ్చేస్తుంది. సో ఓకేనా? సో ఇలా అయితే కుట్టుకొని తీసుకోండి. ఇప్పుడు back part front part same ఇదే విధంగా కుట్టేసి తీసుకోండి. So back part front part ఇలా కుట్టుకున్న తర్వాత సో మనకి ఇక్కడ ఆర్మ్ రౌండ్ కట్ చేసుకోవాలి. సో ఆర్మ్ రౌండ్ లెంత్ మనకు పైనుంచి వెళ్ళి బెల్ట్ వస్తుంది కాబట్టి ఇక్కడ చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ త్రీ త్రీ ఇంచెస్కి సరిపోతుంది. సో పెద్ద ఆర్మ్ రౌండ్ ఎక్కువ ఉంది అనుకుంటే ఫోర్ ఇంచెస్కి పెట్టేసుకోండి. మనకు టూ టు ఫోర్ ఇంచెస్ వరకు అయితే సరిపోతుంది అనమాట. మరీ చిన్నపిల్లలు అయితే టూ ఇంచెసే పెట్టుకోండి, పెద్ద పిల్లలు అయితే త్రీ అండ్ హాఫ్ త్రీ వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఆర్మ్ రౌండ్ పైనుంచి వెళ్ళి మెజర్ చేసుకోవాలి. పైన మనకు టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు బెల్ట్ ఉంటుంది. ఓకేనా? అది మెజర్ చేసుకొని ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోండి. సో ఇక్కడైతే నేను త్రీ అండ్ హాఫ్కి ఆర్మ్ రౌండ్ అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఓకేనా? సో ఈ విధంగా అనమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని ఒకేసారి కట్ చేసి తీసుకున్నాను. చూడండి ఇలా వచ్చేస్తుంది మనకు. సో ఇక్కడ ఇక్కడ ఆర్మ్ రౌండ్ అనేది మరీ కిందకి పెట్టేసుకుంటే ఎక్కువైపోతుందండి. ఒకసారి చూసుకోండి. టూ టూ అండ్ హాఫ్ నుంచి తీసేసుకోవచ్చు మనము, మరీ ఎక్కువైతే తీసుకోకండి. ఓకేనా? పెద్ద పిల్లలకైతే త్రీ వరకు తీసుకోవచ్చు. సో అలా మీరు మెజర్ చేసుకొని తీసుకోండి. సో మనకి ఇలా వచ్చేస్తుంది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడాను. సో ఇప్పుడు ఇక్కడ ఎలా కుట్టుకోవాలని చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ మనకు మనకు ఇక్కడ క్లోజ్ అవ్వాలి కదా ఇక్కడ. సో ఇక్కడ బాడీ పైన మనకు వెడల్పు పట్టి అయితే కుట్టుకోవాలన్నమాట ఇలాగా. సో ఈ విధంగా కుట్టుకోవాలి. సో కుట్టేటప్పుడు నేను క్లియర్గా చూపిస్తున్నా చూపిస్తానండి. సో ఇలా కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ అయితే మనకు ఒక త్రీ ఇంచెస్ వెడల్పు ఫ్యాబ్రిక్ని తీసుకోండి. బాడీ వెడల్పు సరిపోయేలాగా ఇలాగా విడ్త్ అయితే త్రీ ఇంచెస్ ఉండాలి. సో ఇలా పై వైపున పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని సో రివర్స్ వైపున ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టేసుకొని ఈ పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా. సో ఈ విధంగా అనమాట. సేమ్ ఈ విధంగానే బ్యాక్ పార్ట్ని కూడా కుట్టేసుకోండి. Front part back part ready అయిన తర్వాత సో ఈ విధంగా పెట్టేయండి. సో ఇక్కడ మనకు బెల్ట్ కావాలి కదా షోల్డర్ దగ్గర, సో దానికోసానికి ఇలా పెట్టేసుకోండి. పెట్టుకొని మనకు లెంత్ అనేది మెజర్ చేసుకోండి. అంటే మా మనకు ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి వెళ్ళి కుట్టుకుంటూ రావాలన్నమాట. అలా అయితే బెల్ట్ మనకి సపరేట్గా జాయిన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ నేను బెల్ట్ కోసానికి అంటే front neck three inches back neck three inches వచ్చేలాగా పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ మనకు క్లాత్ విడత వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. పొడవు వచ్చేసి మనకు ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి వెళ్ళి మనకు నెక్ ఎంత కావాలో అంత పొడవు తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, డబుల్ ఫోల్డింగ్లో పెట్టాను క్లాత్ని, త్రీ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇది మనకు నెక్ దగ్గర వస్తుంది అనమాట, షోల్డరు. సో మిగతా ఆ త్రీ ఇంచెస్ దగ్గర నుంచి కింద వైపుకి మనకు ఆర్మ్ రౌండ్కి వచ్చేస్తుంది. సో ఆ కిందది ఆర్మ్ రౌండ్కి సరిపోయే అంత క్లాత్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఒకసారి ఇలా పెట్టుకొని మెజర్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది. ఓకేనా? సో నేను ఇక్కడైతే త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకున్నాను. అంటే మనకు సిక్స్ ఇంచెస్ పట్టి వస్తుంది అనమాట. ఓకేనా, మిగతాది ఆర్మ్ రౌండ్లోకి వెళ్ళిపోతుంది. సో కుట్టే విధానం చూపిస్తున్నాను చూడండి. ఇదైతే స్ట్రేట్ పీసే అండి, క్రాస్ పీస్ ఏం తీసుకోక్కర్లేదు. సో త్రీ ఇంచెస్ వెడల్పుతో క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. సో ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి వెళ్ళి ఇలా క్లాత్ని పెట్టేసుకోవాలి. సో మనకి బా క్లాత్ని కరెక్ట్ వైపునే పెట్టేసుకొని కుట్టుకోవాలన్నమాట. అంటే ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్ వైపునే క్లాత్ ఉంచుకొని ఈ మనం పెట్టుకున్న క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని రివర్స్ వైపున పెట్టుకొని ఇలాగా కుట్టుకోవాలన్నమాట. సో మనకి త్రీ ఇంచెస్ దగ్గరికి నేను అటువైపు ఇటువైపు మార్క్ చేశాను కదా, అదనేది ఎండింగ్ అవ్వాలన్నమాట ఇక్కడ. సో ఇంకొక వైపున స్టార్ట్ అవ్వాలి. ఆ విధంగా కుట్టుకోండి. నేను క్లియర్గా చూపిస్తున్నాను, డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడైతే స్ట్రేట్ పీస్ని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఏం లేదండి, సో మనం తీసుకున్న ఆ సిక్స్ ఇంచెస్ క్లాత్ అనేది మనకు షోల్డర్ దగ్గర పట్టి వస్తుంది అనమాట. ఓకేనా, జుబ్బాలాగా ఉంటుంది. ఓకేనా, సో ఈ విధంగా అనమాట. సో ఇలా కుట్టుకున్న తర్వాత సో ఇలా వచ్చేస్తుంది మనకు క్లాత్ అనేది కరెక్ట్ వైపునకి ఇలా వచ్చేస్తుంది చూడండి. సో ఇప్పుడు ఈ విధంగా డబుల్ ఫోల్డ్ పెట్టేసుకొని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కుట్టేసుకుంటే మనకు పట్టీ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఈ పట్టి వెడల్పు అనేది మన ఇష్టం అండి. నేనైతే ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకున్నాను. మనకు ఫోల్డింగ్లో పెట్టేసిన తర్వాత మనకు ఒక వన్ ఇంచ్ వరకు వచ్చేస్తుంది. ఓకేనా, వన్ ఇంచ్ పైనే ఉంటుంది. సో ఈ విధంగా సరిపోతుంది అనమాట. మనకు ఇక్కడ బాడీ దగ్గర అంటే షోల్డర్ దగ్గర మనకి వెడల్పుగా పట్టి కావాలనుకుంటే మీకు మీరు మీరు వెడల్పుగా కూడా వేసుకోవచ్చు. ఓకేనా, సో ఈ విధంగా రెండు వైపులా కూడా స్టిచ్ చేశాను నేను. సో సమ్మర్ ఫ్రాక్స్కి అయితే ఇంత వెడల్పు అయితే సరిపోతుంది మనకు. సో ఇప్పుడు సైడ్ జాయింట్ వేసేసుకుంటే సరిపోతుంది. రెండు సైడ్లా కూడా సైడ్ జాయింట్ వేసేసుకుంటే మనకు ఫ్రాక్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. సో నేను సేమ్ ఫ్రాక్స్ త్రీ అయితే స్టిచ్ చేశాను ఇలాగే. సో మీ మీరు కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలంటే తప్పకుండా ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను క్లారిఫైగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా ఫ్రాక్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా వచ్చేస్తుంది. మనకి టూ ఫ్రాక్స్కి అయితే బార్డర్ అయితే వచ్చింది, ఒక ఫ్రాక్ అయితే బార్డర్ రాలేదు. సో మొత్తం త్రీ ఫ్రాక్స్ అయితే రెడీ అయిపోయాయి. Thanks for watching.